హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంతో టేస్ట్కరమైన mirchi bajji నేను ఈరోజు మీకు చేసి చూస్తున్నానండి. అయితే ఈ mirchi bajji తినడం చాలామందికి ఇష్టం, కాకపోతే చేస్తే అంత టేస్ట్ ఉండవని బయట నుంచి తెచ్చుకోవడానికే ఇష్టపడతారు. అయితే ఎప్పుడు మనం ఇంట్లో చేసినా బయట నుంచి తెచ్చిన టేస్ట్ వచ్చేలా నేను ఈరోజు చేసి చూస్తున్నానండి. స్టెప్ బై స్టెప్ చాలా ఈజీ అండ్ చాలా టేస్ట్గా చేసి చూస్తా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ మిర్చీలు చేసేటందుకు ఫస్ట్ మనం ఇలాంటి పొడవాటి మిరపకాయలు తీసుకోవాలండి. mirchi bajji చేసేటందుకు ఇంకాస్త లావు ఉండే మిరపకాయలు కూడా ఉంటాయి. కాకపోతే ఈ మిరపకాయలతోటే మనకు చాలా టేస్ట్గా కుదురుతాయండి. ఈ మిరపకాయలు తెచ్చి మంచిగా కడిగి ఒక పొడిగుడ్డతో తుడిచి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో 2 చెంచాలన్నర శనగపిండి, అందులోనే టేస్ట్కి ఏర్పడ ఉప్పు కారం వేసుకొని, మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఈ వాము ఏనండి. ఈ వాము తీసుకొని రెండు చేతులలో ఇలా బాగా నలిచి ఈ పిండిలో వేయడం వల్ల మనకు అచ్చం బయట తెచ్చుకున్న టేస్టే తెలుస్తుందండి. హోటల్లో చేసినంత బాగా టేస్ట్ వస్తుంది. ఈ వాము వేసిన తర్వాత ఒకే ఒక చిటికెడు వంట సోడా వేసుకొని, అందులోనే వరిపిండి ఒక చెంచాడు వేసుకొని పిండి ఉప్పు కారాలు అన్నీ కలిసేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అందులోనే కాస్తని వాటర్ వేసి ఫస్ట్ మనం గట్టి పిండి మాదిరిగా కలుపుకోవాలండి. ఫస్టే మనం ఎక్కువ వాటర్ వేస్తే ఇందులో ఉండలు ఎక్కువ ఉండి కలిపేటప్పుడు టైం బాగా తీసుకుంటుంది కదా. అలా కాకుండా ఫస్ట్ గట్టిగా ఈ పిండి కలుపుకున్న తర్వాత మనకు మిర్చి పిండికి ఏర్పడేటట్టు ఇలా ఒకసారి వాటర్ వేసి కలుపుకుంటే సరిపోతుందండి. ఈ పిండి అంతా కలుపుకున్న తర్వాత మనకు ఈ మిర్చి వస్తుందో రాదో అన్న టెన్షన్ ఏం లేకుండా ఒక్కసారి మన వేలు ఈ పిండిలో ముంచి తీస్తే సరిపోతుందండి. ఇలా ముంచి తీసినప్పుడు మనకు వేలుకి మరీ ఎక్కువ పిండి అంటుకోకుండా మరీ పల్చగా వేలు కనబడకుండా ఉన్నప్పుడే మనకు ఆ పిండి బాగా సెట్ అవుతుందండి మిర్చికి. ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. మనం ఏమాత్రం టైం వేస్ట్ కాకుండా ఈ మిర్చీలు చేసుకుంటున్నాం కాబట్టి మిర్చిల్లోకి మసాలా రెడీ చేసుకుందాం. మిర్చిల్లోకి చేసే మసాలా పెద్ద ఐటమ్స్ ఏమి ఉండవండి. ఓన్లీ ధనియాలు, జీలకర్ర పొడి వేసి అందులో కాస్త సాల్ట్ వేసి ఉండలేం లేకుండా ఇలా మంచిగా కలుపుకొని పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. మనకు మిర్చిల్లో మధ్యలో నింపేటందుకు మసాలా రెడీ అవుతుంది. ఈ మసాలా పక్కన ఉంచుకొని ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఈ మిర్చి కట్ చేసి ఇందులో మసాలా నింపడమేనండి. మిర్చిలు కట్ చేసిన తర్వాత చేతితో పట్టే పనేం లేకుండా ఇలా చాకుతోటే మధ్యలోకి చీల్చి కొనలు కట్ చేసుకొని ఈ గింజలు చాకుతోటే ఊడదీస్తే సరిపోతుందండి. మనకు మిర్చిలో ఒక్క గింజ కూడా లేకుండా అన్నీ బయటికి వస్తాయి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత ఒకసారి దులిపి పక్కన ఉంచుకుంటే మనకు సరిపోతుంది. ఇలా ఒకటి తర్వాత ఒకటి మిర్చీలు అన్నీ మధ్యలోకి చీల్స్తూ గింజలన్నీ తీసేస్తూ పక్కన ఉంచుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత మరొకసారి ఈ మిర్చీల్లో మనం ఇప్పుడు తయారు చేసి పక్కన ఉంచుకున్న మసాలా నింపుకోవాలండి. మరీ ఎక్కువ మసాలా కాకుండా మరీ తక్కువ కాకుండా నేను చూపించినట్టు ఇలా స్పూన్తో కొంచెం కొంచెం తీస్తూ ఈ మిర్చి మధ్యలో వేస్తూ ఒకసారి మనం మిర్చిని మొత్తం ఇలా కదిలిస్తే సరిపోతుందండి. ఈ మసాలా మిర్చి మొత్తం స్ప్రెడ్ అయ్యి చాలా టేస్టీగా కుదురుతాయి మిర్చీలు. ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్నిట్లలో
ఈ మసాలా నింపుకున్న తర్వాత
ఇప్పుడు మనం లాస్ట్ అండ్ ఫైనల్ స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఈ మిర్చీలు పిండిలో డిప్ చేసి మిర్చీల మాదిరిగా వేసుకొని కాల్చుకోవడమే పనండి. తర్వాత మనకు ఎంతో టేస్ట్కరమైన మిర్చీలు రెడీ అవుతాయి. అయితే ఈ మిర్చి వేసేటప్పుడు ఫస్ట్ మనం ఒకేసారి 2, 3, 4 వేయకుండా ఫస్ట్ వేసే వాయిలో ఒక్క మిర్చి మాత్రమే వేసుకోవాలండి. అది బాగా పొంగి కాలినప్పుడే అది తీసి పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి వేస్తూ ఒకటి పైకి వచ్చిన తర్వాత మరొకటి వేస్తూ మనకు ఆయిల్లో ఎన్నైతే మిర్చీలు పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసినా కూడా మిర్చి లోపల పచ్చిగా ఉండిపోతుందండి పిండి. అలా ఉండకుండా ఇలా ఫ్రీగా కాల్చుకునేటట్లు ఆయిల్లో ఎన్ని మిర్చీలు పట్టేటట్టుంటే అన్ని మిర్చీలు వేస్తూ రెండు వైపులా నిదానంగా చిన్న మంటలో కాల్చుకొని తీసుకుంటే మనకు ఎంతో టేస్ట్కరమైన మిర్చి రెడీ అవుతుందండి. ఇలా నేను చూపించినట్లు అన్నీ ప్రిపేర్ చేసుకొని ఈ మిర్చీలు చేయడం స్టార్ట్ చేస్తే మాత్రం ఎన్ని కిలోల మిర్చీలైనా ఇట్నే 5 మినిట్స్లో చేసుకోవచ్చండి. చాలా చాలా బాగా కుదురుతాయి. ఆయిల్ కూడా అస్సలేం పీల్చకుండా చాలా పొడి పొడిగా వచ్చాయండి ఈ మిర్చీలు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ మిర్చీలు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంత టేస్టీకరమైన మిర్చిని మాత్రం అస్సలు మీరు మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్కరూ చేసుకునేంత ఈజీగా చూపించాను కదా.